శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి ప్రత్యేకంగా 2025 ఆగస్టు 23 శనివారం మధ్యాహ్నం 3:50 జరిగే ఒక ప్రత్యేకమైన ఫోన్ కాల్ గురించి, ఆ ఫోన్ కాల్ మీకు చిన్న నుంచి పెద్ద నష్టాలు, కష్టాలు కూడా దారి తీసుకోబోతుంది. అసలు ఎందుకు, ఎవరు, అసలు ఏమిటి ఫలితం, దానివల్ల లాభం జరుగుతుందా, నష్టం ఎంతవరకు ఉంటుంది, దానివల్ల మీ పరిస్థితి ఎలా మారబోతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశిగా ఉంటుంది. ఈ 7వ రాశి అయినటువంటి తులారాశి వారు సమతుల్యతను ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. తులారాశి వారు ఎప్పుడూ సర్దుబాటు, సమతుల్యత పైన జీవిస్తూ ఉంటారు. కానీ కొత్త కోణం గురించి ఏంటంటే అత్యంత సమతుల్యతంగా ఉండే ప్రయత్నంలో వాళ్ళు స్వతహాగా నిర్ణయాలు వదిలేస్తూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడూ సరిగ్గా ఏది సరిగ్గా అనేది తాము ఎప్పుడు సందేహపడుతూ ఉంటారు. ఇంటెలిజెంట్, మానవీయత, చతురత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు కేవలం బలమైన లాజిక్ మాత్రమే కాదు, మనసుకు హత్తుకునే రీతిలో పరిస్థితులను పరిగణిస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలు, అభిప్రాయాలు, భావోద్వేగాలను కూడా సున్నితంగా అంచనా వేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వారు. వీరు అనుకోని సంచలనమని చెప్పవచ్చు. వారు బయట సౌమ్యంగా, చక్కగా పరిస్థితులను కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల నిరంతరం మార్పు కోసం, సమన్వయం కోసము చక్కగా స్థిరతతో కనిపిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ మార్పుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు, కొత్త సృజనాత్మకత ఆలోచనలు ఎప్పుడూ వారి మనసులో ఉంటాయి. వారికి ఇంట్రాక్షనల్ స్ట్రాటజీ చాలా ఎక్కువగా ఉంటుంది. తులారాశి వ్యక్తులు ఎలా వ్యవహరిస్తారో అది ఒక చిన్న మాయ ఆటలా ఉంటుంది. వారు చతురంగా సమాధానం ఇస్తా అని అనిపించుకుని తప్పు సమయంలో కూడా స్థిరంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. చాలా సమయాల్లో వారు తమ డెసిషన్స్ ఆలస్యంగా తీసుకుంటారు. తమ లోపల ఉన్న ఆలోచనలు ఎవరికీ చెప్పరు. లోపల వరల్డ్‌లో భావోద్వేగాల ఒక పెద్ద సముద్రం ఉంటుంది. బయటకు మాత్రం అది ఎవరికీ కనిపించదని చెప్పాలి. వారు రిస్క్ టేకర్స్ అని కాదని పిలుస్తారు. కానీ లోపల కొత్త ప్రయోగాలు చేయాలనే కోరిక దాగి ఉంటుంది. కొత్త ఉద్యోగ, కొత్త ఆలోచన, కొత్త స్నేహితుల కోసం ఎప్పుడు కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చాలాసార్లు తమ హిడెన్ టాలెంట్ బయటకు చూపరు. అందువల్ల వారు తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. అసలు ఆప్షనల్‌గా అసలు వీరికి ఉన్నటువంటి ప్రతిభని రహస్యంగానే ఉంటుంది తప్పించి, ఆ ప్రతిభని ఎవరూ కూడా గుర్తించలేని విధంగా ఉంటుంది. అలాగే వారు ఎల్లప్పుడూ న్యాయం, సమతుల్యత అనే సిద్ధాంతంలో జీవిస్తూ ఉంటారు. కానీ కొత్త కోణం ఏంటంటే కొన్ని పరిస్థితుల్లో పర్సనల్ ఇంట్రెస్ట్ కూడా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తులారాశి వారు స్పెషల్లీ సౌమ్యంగా, స్టెబిలిటీగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ లోపల భావోద్వేగాలతో, కొత్త ఆలోచనలతో ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా కొన్ని రిస్క్ తీసుకోవడంలో నిదానంగా ఆలోచించి ముందుకు వెళుతూ ఉంటారు. అందువల్ల సరైన పేస్‌తో జాగ్రత్తగా కానీ చాలా నిదానంగా వ్యవహరించేటువంటి విధానం కలిగిన వారు. వారు ఏది చేసినా కూడా కాస్త జాగ్రత్తగా చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారికి ఈ ఆగస్టు 23 శనివారం రోజు ఆరోగ్య పట్ల విషయం ఏంటంటే తలనొప్పులు, అలసట కనిపించవచ్చు. తేలికపాటి వ్యాయామం, మంచి నిద్ర వీరికి చాలా అవసరం. నిద్రలేమి అనేది చాలా సమస్య కలిగిస్తుంది. కానీ ఈరోజు నిద్ర అనేది రావాలంటే చాలా కష్టపడతారని చెప్పవచ్చు. వ్యాపారంలో చిన్న లాభాలు, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కానీ అంచనా వేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అలాగే కుటుంబము, సంతానము చిన్న విషయాల్లో కూడా క్షేమంగా పరిష్కరించుకోవచ్చు. కుటుంబానికి మద్దతు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజకీయ, సోషల్ ఆలోచనాశీలంగా ఉంటుండడం చాలా మంచిది. కొత్తగా ఆలోచించడం, కొత్త పరిచయాలతో ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సాధారణంగా పని సక్రమంగా జరుగుతుంది. కొత్త బాధ్యతలు రావచ్చు. ఉద్యోగ విషయంలో కాస్త ప్రెజర్స్ కూడా మీకు అధికం కావచ్చు. పాత పెట్టుబడుల నుంచి చిన్న లాభాలు, కొత్త పెట్టుబడుల నుంచి వేచి ఉండడం చాలా మంచిది. కొత్త ఆప్షన్స్ రావచ్చు. వెంటనే నిర్ణయం తీసుకోకూడదు. అలాగే వీరికి చిన్న చిన్న ప్రతి పనికి కోసం జాగ్రత్తగా ఉంటే సమస్యలు తగ్గుతాయి. ఈరోజు రోజువారీ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అంతా మిశ్రమంగా ఉంటుంది. చిన్న లాభాలు, కొంత జాగ్రత్తలు అవసరం. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే గనుక వీరికి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా నష్టం జరుగుతుందని చెప్పుకున్నాం. అసలు ఆ కాల్ దేనికొస్తుంది? ఆ కాల్ వల్ల జరిగే లాభ నష్టాలు ఏంటో ఇప్పుడు మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే కనుక, ఫోన్ కాల్ ఎందుకు వస్తుందంటే ఈరోజు ప్రతిభావంతుడైన వ్యక్తి లేదా సంబంధిత వ్యక్తి నుండి రావడం సాధారణం. ప్రధాన కారణం ఏంటంటే ముందు జరిగే చిన్న అపార్థము లేదా అసమర్థత. ఉదాహరణకు ఒక పేమెంట్ సమస్య, ఒక వ్యాపార సంబంధమైన అనుమానం, కుటుంబ సంబంధంలో అనుకూలంగా లేకపోవడం. ఈ కాల్ సరిగ్గా మధ్యాహ్నం 3:50 దగ్గరికి రావచ్చు. కారణం గ్రహాలు లేదా కొన్ని సమస్యల వలన మాత్రం వస్తుంది. ఈ యొక్క సమయంలో పరిస్థితులను పరిపూర్ణంగా బయటకు తెస్తుంది. ఈ ఫోన్ కాల్ వల్ల కలిగే కష్టాలు ఏంటంటే ఫోన్ కాల్ వచ్చేదాని వల్ల మాటలు, ఆదేశాలు ఆందోళనగా ఉంటాయి. పని లేదా వ్యాపారంలో అకస్మాత్తుగా సమస్యలు వస్తాయి. భావోద్వేగ అస్థిరత, మీరు ఆ సమయంలో కాస్త నిరాశ కూడా పడవచ్చు. కుటుంబంలో తాత్కాలిక అపార్థం ఏర్పడవచ్చు. ఫోన్ కాల్ వల్ల నేరుగా సమస్య కాకపోయినా మీ మనసును ప్రభావితం చేస్తుంది. మీరు నిర్ణయాలు తీసుకునే సమస్యల సమయంలో చాలా జాగ్రత్తలు అనేది అవసరం. ఫోన్ చేసేది ఎవరంటే ఈ కాల్ చేసే వ్యక్తి సాధారణంగా మీపై ప్రత్యక్ష ప్రభావం కలిగిన వ్యక్తి. ఉదాహరణకు వ్యాపార భాగస్వామి లేదా సీనియర్ ఉద్యోగి లేదా బాస్, కుటుంబంలో కొంతమంది లేదా పరిచయం ఉన్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వారు లేదా ఆమె సూక్ష్మంగా కానీ ప్రభావవంతంగా కానీ మిమ్మల్ని ఒత్తిడి చేయడానికి ప్రయత్నిస్తారు. కష్టాలు సాధారణంగా తాత్కాలికం, కానీ మీ ప్రతిభను పరీక్షించే విధానం ఉంటుంది. వ్యాపారంలో చిన్న తప్పు చూపించడము, ఉద్యోగంలో సమయానికి పని పూర్తి చేయలేదని ఫీడ్బ్యాక్ ఇవ్వడము, కుటుంబంలో ఒక అపార్థము లేదా వివాదము. ఈ కష్టాలు నేరుగా కష్టం ఇవ్వడం కాకుండా మీ జాగ్రత్త సమయాన్ని మరింత సక్రమంగా చూపడానికి వస్తాయి. కాబట్టి మీరు ప్రత్యేకంగా ప్యానిక్ అవ్వడం కానీ లేదా ఇబ్బంది పడాల్సింది కానీ అయితే లేదు. ఫోన్ కాల్స్ ద్వారా నేర్చుకోవాల్సినటువంటి ఒక పాఠం ఏంటంటే ఎవరు నిజంగా మీకు సహాయం చేస్తారో, ఎవరు సహాయం చేయరో నేరుగా గుర్తించగలుగుతారు. తాత్కాలిక ఇబ్బందులు తర్వాత మీ స్థిరత్వం, ప్రతిభ మరింత మెరుగుపడుతుంది. సమయం ప్రాధాన్యతలను సరిగ్గా ప్లాన్ చేసుకోవడం అవసరమని మీరు ప్రత్యేకంగా తెలుసుకుంటారు అనే విషయాన్ని మీరు గమనించాలి. అందువల్ల మధ్యాహ్నం 3:50కి తులారాశి వారికి వచ్చే ఫోన్ కాల్ మొదట చిన్న కష్టాలను తెస్తుంది. కానీ దీని ద్వారా మీరు ముఖ్యమైనటువంటి పాఠాలు నేర్చుకుంటారు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా, స్థిరంగా ముందుకు సాగడంలో మీరు పూర్తిగా సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీకు జరిగే ముఖ్యమైన విషయాలు ఈరోజు జరుగుతాయి. మీకు అన్ని విషయాలు పూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మా యొక్క వీడియోని మీరు పూర్తిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని విషయాలు ఎప్పుడు మీ ముందుకు తీసుకురావడంలో మా వంతు కృషి ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు. ఇక ఈ వీడియో ఎంతవరకేనండి. స్వస్తి.